PKL season 12లో Telugu Titans league stage చివరి మ్యాచ్లో ఈరోజు హర్యానాతో తలపడనుంది. 20 పాయింట్లతో ప్రస్తుతం టేబుల్లో మూడవ స్థానంలో ఉన్న టైటాన్స్ ఇప్పటికీ టాప్ 4 స్పాట్ని కన్ఫర్మ్ చేసుకోలేదు. అయితే ఈ మ్యాచ్ రిజల్ట్ మీద డిపెండ్ అవ్వకుండా టాప్ 4కి క్వాలిఫై అవ్వాలి అంటే ఈ రోజు హర్యానా మీద తప్పక గెలవాల్సిన పరిస్థితి. అటు హర్యానా కూడా అదే పరిస్థితిలో ఉంది. టాప్ 4లోకి ఎంటర్ అవ్వాలి అంటే ఈ మ్యాచ్ ఖచ్చితంగా గెలవాలి. అయితే ఈ మ్యాచ్లో ఓడిపోయిన టైటాన్స్కి టాప్ 4 అవకాశాలు ఇంకా ఉంటాయి. కానీ హర్యానాకి మాత్రం ఆ అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా టైటాన్స్తో జరిగే ఈ మ్యాచ్లో హర్యానా ఆల్అౌట్ అటాక్తో బరిలోకి దిగుతారు. అంతేకాకుండా ఈ సీజన్లో ఈ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో టైటాన్స్ టీం హర్యానాని చిత్తు చిత్తుగా ఓడించింది. ఆ ఓటమికి ప్రతీకారం తీర్చుకోవాలని హర్యానా చూస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాగా చివరి 3 మ్యాచ్ల్లో భరత్ కొంచెం స్లో అయినప్పటికీ కెప్టెన్ విజయ్ మాత్రం స్టెపిన్ అయ్యి క్రూషియల్ టైంలో పాయింట్స్ తెస్తున్నాడు. అలాగే డిఫెన్స్ మాత్రం ఫుల్ కాన్ఫిడెన్స్తో అపోనెంట్స్ని ట్యాకిల్ చేస్తున్నారు. కార్నర్స్ శుభం, అంకిత్తో పాటు కవర్స్ అజిత్, అవిదుహాన్ క్రూషియల్ టైంలో కాంట్రిబ్యూట్ చేస్తున్నారు. అటు హర్యానా స్టీలర్స్ కూడా లాస్ట్ 2-3 మ్యాచెస్ నుండి ఫుల్ అగ్రెసివ్గా ఆడుతూ వస్తుంది. రైడింగ్లో వినయ్ మరియు శివం పటారే చెలరేగుతుండగా డిఫెన్స్లో కెప్టెన్ జైదీప్ టేబుల్లోనే ఫస్ట్ ప్లేస్లో ఉన్నాడు. రైట్ కార్నర్ రాహుల్ సేత్పాల్ కూడా అద్భుతమైన ఫామ్లో ఉండడం హర్యానాకి కలిసి వచ్చే అంశం. రెండు టీమ్స్ యొక్క రైడింగ్ అండ్ డిఫెన్స్ ఈక్వల్గా ఉండడంతో ఈ మ్యాచ్ మాత్రం హోరాహోరీగా సాగనుంది. టైటాన్స్ చివరి లీగ్ మ్యాచ్లో గెలిచి టాప్ 4 కన్ఫర్మ్ చేసుకుంటుందా, లేక హర్యానా గెలిచి టైటాన్స్ మీద ప్రతీకారం తీర్చుకుంటుందా? Let's wait and see.